So guys, digital affiliate marketing అంటే మనము ఫోన్పే, అమెజాన్, మింత్రా, మీషో ఈ యాప్స్ ఎలాగైతే యూజ్ చేస్తున్నామో ఇవన్నీ డిజిటల్ ప్రోడక్ట్స్. అంటే ఒకటే మింత్రా యాప్ ఉంటుంది, ఒకటే మీషో యాప్ ఉంటుంది, ఒకటే అమెజాన్ యాప్ ఉంటుంది. సో అది ఒక్కసారే వాళ్ళు రెడీ చేశారు, గ్రౌండ్ వర్క్ చేయడం కానీ ఆ ప్రాసెస్ అంతా ఒక్కసారే చేసి పెడతారు. సో మళ్ళీ మళ్ళీ ఒక అమెజాన్ యాప్ని ఒక పది అమెజాన్ యాప్స్ లాగా అట్లా చేయరు కదా, ఒకటే ఉంటుంది. సో అది డిజిటల్ డిజిటల్ అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఒక డిజిటల్ కోర్స్ని సి ఎడిటింగ్ కానివ్వండి, యాడ్స్ రన్ చేయడం కానివ్వండి, content creation, A I tools, prompt engineering, ఇట్లా చాలా డిజిటల్ కోర్సెస్ వచ్చేసినాయి కదా. సో ఈ కోర్సెస్ని మనము ఒక ఫిజికల్ ప్రోడక్ట్ని ఎలాగైతే ప్రమోట్ చేస్తున్నామో ఆ కోర్సెస్ని కూడా ప్రమోట్ చేయడమే డిజిటల్ అఫిలియేట్ మార్కెటింగ్. సో చాలామందికి అసలు డిజిటల్ అఫిలియేట్ మార్కెటింగ్లో వర్క్ ఏముంటుంది అని డౌట్ ఉంటుంది. ఇదే డిజిటల్ అఫిలియేట్ మార్కెటింగ్ అంటే.